10 ప్యాకెట్లు.
ప్రేమి ఒకసారి రా. ప్రేమి రా ఒకసారి.
వాటి పేర్లు చెప్పవా? అదేంటిదమ్మా?
బిర్యానీ ఆకులు ఇవి, యాలకులు, పెద్ద యాలకులు, సాజీరా, మెంతు, పసుపు.
ఆ,
ఇదిగో 4, 5, 6, 7, 8,
జీలకర్ర, కుంకుడుకాయలు.
కాసేపు నిలబడండి.
9, 10. ఇదిగోండి 10.
అలా నిలబడండి.
చూడండి, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10. 20 ప్యాకెట్లు ఇవి. 1, 2, 3, 4, 5, 25. ఇవి 30 ప్యాకెట్స్. అంటే ఒక్కొక్క ప్యాకెట్ 30 రూపాయలు. ఇది 30, ఇది 120 మేడం. ఇది 120 ప్లస్ ఇది 500, 500, ఇది 120 అంటే 620.
620.
620.
620 అయిందా? వామ్మో, ఎంత అండి?
ఇది
వాళ్ళకి ఇద్దాం కళ్యాణ్ వాళ్ళ ఆవిడ అడిగింది.
ఎవరికి?
డబ్బులు ఇస్తుందిగా.
ఎంత అమ్మా?
అది 150.
వామ్మో,
ఇది 120కి.
100 రూపాయలు తీసుకో.
ఓకే సరే. 620, 700.
740.
ఉన్నాయా బ్యాగులు? అంతాను
620, 720, 100 అంటే.
మళ్ళా మళ్ళీ
తేనా బ్యాగులు?
బ్యాగులో నాకు ఇచ్చినట్టుంది.
ఇదిగో
అదే
ఇంకా నిన్న అమ్మిని అడ్డగున్నాయిగా,
బ్యాగులో ఎందుకు పెట్టిన డబ్బులు?
ఏ మొక్కజొన్నలు తీవు.
అత్త, అత్త, ఇదిగో చూడు
మర్చిపోయి ఇప్పుడు గుర్తొచ్చింది నాకు.
చల్లగా అయిపోయావా?
అత్త.
ఇందాక తెలుసా దాన్ని ఇప్పుడు వెళ్ళినాక ఇస్తాను.
బ్యాగులు పెట్టొద్దు అట్లా.
ఏంది మరి ఎంత రేటు ఉంది ఇది డబ్బానా? ఏంది
అది 50 రూపాయలు. 75 గ్రాములు ఉంటుంది మేడం.
5, 6, 7, 700.
అయినా డబ్బా కాడి పెడతారు
లేదు, మేము బకాసులు అంటే ఒక 5 రూపాయల కొట్టుకుంటాం అంతే. అదే తక్కువ కొంటే ఏం రాదు మేడం.
పోలీసు వాళ్ళు గిలీసులు ఎవరు ఇక్కడ ఏముంది డబ్బులు అడగారు మున్సిపాలిటీ వాళ్ళు?
లేదు లేదు, అలాగే మేము ట్రైబల్ కదా సార్.
ఆహా. మిమ్మల్ని చూసి వేరే వాళ్ళు అక్కడ ఇక్కడ పెట్టిరుగా, మిమ్మల్ని చూసి పెట్టినట్టుంది.
ఆ? ఆ,
ఆడ పైన పైన
మీలాగనే మొత్తం కొండను తొలిచిర్రు కొంచెం అక్కడ.
ఆ, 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 అది మావలే.
కిలోమీటర్ 2 కిలోమీటర్లు అవతల. మీ వాళ్ళేనా?
ఆ,
ఆహా.
అయ్యో పుట్ట
3, 6, 7, ఇంకొక 40 రూపాయలు.
ఆహా, 620, 100, 720.
సరే.
బ్యాగ్లో ఉన్నట్టు
కాఫీ
ఇచ్చేస్తాడు, ఫస్ట్ వేస్తాడు మస్తు.
కాపీకి ఇచ్చిన 20కి ఇచ్చిన.
దా ఇంటికి వెళ్ళినా చేయాలి అంత కదపకుండా.
పట్టుకో.
Coffee coffee.
ఇవన్నీ ఒరిజినల్.
వాతావరణం ఇప్పుడు చల్లగా లేదు ఏందమ్మా? క్లైమేట్ బాగాలేదంతగా, ఎండ కొడుతుంది.
చల్లగా ఉంది.
ఇది బండ పువ్వు అంటారు, ఇదేనా?
ఎండ.
ఆ?
ఉసిరికాయల పొడి.
ఎండ కొడుతుందిగా, మరి ఎప్పుడు చల్లగా ఉంటుంది?
ఎండ తగ్గిపోయింది వర్షం.
చల్లగా ఎప్పుడు ఉంటుంది వాతావరణం?
ఇప్పుడా డిసెంబర్.
డిసెంబర్లో బాగుంటుందా?
ఇదిగో కుంకుమ పువ్వు కూడా.
బాగా చలి.
అప్పుడు బాగుంటుంది క్లైమేట్, ఆహ్లాదకరంగా ఉండాలి మాకు.
బాగుంటుంది. చలి ఎక్కువ.
ఈ పట్టుకో. ఇవి స్వీట్ చేసినప్పుడు కుంకుమ పువ్వు దొరకట్లేదు.
ఆ.